ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఎట్లా ఆవు రేట్ ఇది?
32 చెప్పా.
32,000 రేటు చెప్తున్నారు, 32,000. ఏ ఊరు మనది?
పాన్గల్ మండల్ జమ్మ.
పాన్గాల్ మండల్, జమ్మాపూర్, వనపర్తి జిల్లా.
జమ్మ.
పేరు?
గోపాల్.
గోపాల్. ఏ కట్టిందా ఇప్పుడు?
5 నెలలైంది.
5 నెలల సుడితో ఉందంట. గడెం గిట్ల పోయిందా? ఎటు సైడ్ పోతుంది గడెం?
ఇంకొక కొట్టిన.
ఒక్క దిక్కు. ఎటు సైడ్?
ఒల్పల.
ఒల్పల సైడ్ అయితే గడెం పోతుందట. ఎన్ని ఈతలు ఆవు ఇది?
ఇదో మూడో అయితే.
మూడో ఈత ఇప్పుడు ఇంతే. నెంబర్ చెప్పు.
990 51 5 990 771.
990 51 99071.
తప్పు. 990871.
990871.
7846.
7846. ఆడ చేయి పెడితే ఏమన్నా అంటదా?
ఏమన్నా పెట్టు.
పెట్టు, పెట్టరాదు, పెట్టరాదు.
అది ఏమన్నా కానీ పెట్టరాదు.
నువ్వు లేనిదే చెప్తాడా?
అబద్ధాలు చెప్తా.
అరే, అంత లేనిదే చెప్తాడా నువ్వు?
నీకు పెట్ట, నీకు చెప్తారా నేను నాకు. వెనకదా వెనక పెడతారు.
పక్కకేటు పెట్టుపో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. మంచి సాదావు.
ఏమన్నా సాగు రావడం తెలియదు.
ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి.